ఫ్రెండ్స్, ఇక్కడ మన అమరావతిలోని సీడాక్సిస్ రోడ్డు దగ్గర లింగాపాలెం సెంటర్ దగ్గర ఇక్కడ ఏంటంటే వాటర్ లైన్తో వాటర్ లైన్తో పాటుగా pipe line, underground cable line, ఇట్లాగా underground drainage line concrete work కోసం ఇక్కడ సీడ్ యాక్సిస్ రోడ్ పక్కన ఈ విధంగా ప్రొక్లైన్తో సరి చేసుకుంటూ వెళ్తున్నారండి. ఇక్కడ పనులు అయితే ఈ విధంగా జరుగుతున్నాయి. అదేవిధంగా మనం ఇటు చూసుకున్నట్లయితే ఇటువైపు నేలంతా చదును చేస్తున్నారండి. ఇక్కడ ఎందుకు చేస్తున్నారంటే దాదాపు ఎనిమిది ఎకరాల ల్యాండ్ మనం బ్యాంకుల కోసం, ఏడు బ్యాంకుల కోసం ఇక్కడైతే చదును చేస్తున్నారండి. State Bank of India, Canara bank, coastal bank, reserve బ్యాంకుతో పాటుగా మొత్తం ఏడు కంపెనీ సంస్థల బ్యాంకుల కోసం అయితే ఇక్కడ చదును చేస్తున్నారండి. మనకి అమరావతిలో సీడాక్సిస్ రోడ్డుకి ఆనుకోనేనండి ఒకే చోట ఏడు అతిపెద్ద బ్యాంకులు అయితే రాబోతున్నాయి. వాటి కన్స్ట్రక్షన్ కోసం ఈ ల్యాండ్ అంతా కూడా చదును చేసి క్లియరెన్స్ చేస్తున్నారు. మొత్తం ఇటు సైడ్ అంతా బాగు చేశారండి. మొత్తం నేల అంతా చదును చేశారు. అటువైపు కూడా చేస్తున్నారు ప్రొక్లైన్ తోటి, జేసీబీలతోటి. మొత్తం ఎనిమిది ఎకరాల ల్యాండ్ అనమాట ఇదంతా. ఎనిమిది ఎకరాల ల్యాండ్లో ఏడు బ్యాంకులు అయితే వస్తున్నాయండి. S B I, Union Bank, Canara bank, coastal bank, Reserve Bank of India, ఇట్లాగా కొన్ని పేర్లు అయితే నాకు తెలియదండి. మొత్తానికి అయితే ఇక్కడ ఏడు బ్యాంకులు అయితే కట్టడానికి కన్స్ట్రక్షన్కి అయితే ముందుకైతే వచ్చినాయి. దానికోసం ఇదంతా సదనం చేస్తున్నారు. హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే ఇక్కడ అమరావతిలోని అధికారులకు నిర్మించే బంగ్లాలు ఉన్నాయి కదండి, అక్కడికైతే వచ్చేసాము. ఈరోజు మన వీడియో ఏంటంటే సీల్డ్ వాల్ టెక్నాలజీకి యూజ్ చేసే అల్యూమినియం డైస్ అయితే మనకి ఇక్కడ వచ్చినాయండి. వీటితోటి చక్కగా కాంక్రీట్ తోటి గోడలు, స్లాబ్లు నిర్మాణం అయితే జరుగుతుంది. బిల్డింగ్లన్నీ కూడా కన్స్ట్రక్షన్ సగం సగం జరిగినాయి కదండి. మిగతా జరగాల్సిన పనుల కోసం ఇవన్నీ ఉపయోగిస్తున్నారు.
ఇక్కడైతే బిల్డింగ్కి సెంటరింగ్ కూడా పెట్టేశారండి. కొన్ని చోట్ల అయితే కాంక్రీట్ కూడా వేసేసారు. సరే అవి కూడా చూద్దామండి. ఈ బిల్డింగ్ అయితే ఇక్కడ కాంక్రీట్ వేసేసారు. కొంచెం ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం ఎలా ఉంది ఏంటనేది. రాడ్ బెండింగ్ అయితే చేస్తున్నారండి ఇక్కడ పైన కన్స్ట్రక్షన్ కోసం. అన్ని బిల్డింగుల దగ్గర అన్ని చోట్ల పనులు జరుగుతూనే ఉన్నాయండి. ఇదిగోండి సెంటరింగ్ పెట్టి స్లాబ్ కూడా పోస్తారు. ఈ విధంగా పనులు అయితే జరుగుతున్నాయండి పైన. ఐకానిక్ టవర్స్ దగ్గర అయితే వర్క్ జరుగుతుంది కానండి, అక్కడ పర్మిషన్ అయితే లేదన్నారు. వీడియో తీయనివ్వట్లేదండి అసలు. కన్స్ట్రక్షన్ జరుగుతుంది రావద్దమ్మా అన్నారు.
ఇదిగోండి, ఇది స్లాబ్ అయితే వేసేసారు. మనం అట్లా చూసినట్టయితే అన్ని బిల్డింగ్లు కూడా ఇదే విధంగా పనులు జరుగుతున్నాయి. ఇక్కడ అధికారుల బంగ్లాల దగ్గర ప్రస్తుతానికి ఉన్న పరిస్థితి ఈ విధంగా ఉందండి. పనులు అనేది చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.